ఏలూరు నగరపాలక సంస్థ నలభై రెండవ డివిజన్కు చెందిన గుమ్మడి సూర్యనారాయణ, లక్ష్మీ దినేశ్వరి ఏలూరు ఆర్ఆర్పేటలో వేంచేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ ట్రస్ట్ సభ్యులుగా నియమించబడిన సందర్భంగా ఆనందం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భక్తుల ఆరాధనా కేంద్రంగా నిలిచిన ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధికి ఈ సభ్యత్వం తోడ్పడుతుందన్నారు. ట్రస్టులో కొత్త సభ్యుల నియామకం ద్వారా ఏలూరు ప్రజలకు, భక్తుల సమాజానికి మరింత మేలు చేసే అవకాశాలు ఏర్పడ్డాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
గుమ్మడి లక్ష్మీ గణేశ్వరి గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఎనిమిదో డివిజన్కి చెందిన
ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామి పాలక మండలి ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరిగింది. మరి ఈ పాలక మండలిలో నాకు గుమ్మడి సూర్యనారాయణ, లక్ష్మీ గణేశ్వరి నలభై రెండవ డివిజన్ నుంచి మరి ఎమ్మెల్యే గారు మాకు ఈ పాలక మండలి ట్రస్ట్ బోర్డు అవకాశం కల్పించారు. ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో మరి చైర్మన్ గారికి మాకు అందరికీ కూడా ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరిగింది. మేము ఏదైతే మాకు ఈ బాధ్యతని, ఈ సేవని ఎమ్మెల్యే గారు మా మీద నమ్మకంతో మాకు అప్పచెప్పారో ఈ కార్యక్రమాన్ని భగవంతునికి భక్తునికి అనుసంధానం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము వారి యొక్క ఆశయాలకి అనుగుణంగా మేము నిర్వహిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఈ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మాతో పాటు ప్రజలందరికీ కూడా ఉండాలని.